గ్రామాల్లో ఘనంగా గణేష్ విగ్రహాలు ఊరేగింపు. గౌతమి, వశిష్ట గోదావరి నదిలో నిమజ్జనంలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండల పరిధిలోని పలు గ్రామాల్లో గణేష్ నవరాత్రుల సందర్భంగా గణేష్ విగ్రహాలను మేళ తాళాలతో ఊరేగింపు నిర్వహించారు. ఈతకోట గ్రామంలో మోటూరి వారి రామాలయం వద్ద ఏర్పాటు చేసిన నవరాత్రులు సందర్భంగా ఏడవ రోజు అర్చకులు ఖండవల్లి శ్రీనివాస ఆచార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ బాణసంచ కాలుస్తూ గణేష్ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించిన ట్రాక్టర్ పై ఊరేగించారు. కేరళ వైద్యాలతో గ్రామం అంతా ఊరేగిస్తూ భక్తులకు పులిహార బొబ్బట్లు బాక్సులను అందించారు. ఊరేగింపులు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో మోటూరి సత్యనారాయణమూర్తి, బూరి పండు, యర్రంశెట్టి రామారావు, మోటూరి విశ్వేశ్వరరావు, అడబాల నరేష్, మోటూరి పుల్లయ్య, యర్రంశెట్టి రామకృష్ణ, గండ్రోతు సత్యనారాయణ జగం, గండ్రోతు పోలావతి, మోటూరి వెంకట సత్యం భవానీ, అధిక సంఖ్యలో గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.